నమస్తే ఫ్రెండ్స్. నిజంగా లతా రియాలిటీ అని ఒక యూట్యూబర్ ఉన్నారు. ఆవిడ లేడీ, ఆవిడ పేరు కూడా నాకు పెద్దగా తెలియదు. ఆవిడది తిరుపతి అని విన్నాను పొద్దున పూట. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, దివ్యాంగుల సమస్యలు చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళే ఒక మార్గం తెలిసింది, మనందరూ తెలిసిన మార్గమే. నాకు చాలామంది కూడా కామెంట్స్, సార్ మా దివ్యాంగుల బాధలు బాబు గారికి వెళ్ళే మార్గం చూడండి అని చాలామంది చెప్పారు. బాబు గారిని కలిసే అంత స్టామినా, అంత హోదా మనకు లేవు, మరి ఎలా అనుకుంటా ఆలోచిస్తున్న సందర్భంలో ఇప్పుడు నేను చెప్పే కదా, లతా రియాలిటీ ఒక యూట్యూబర్ లేడీ తిరుపతి, ఆవిడ తిరుపతి, ఆవిడ ఒక మార్గం చూపించింది. ఇంతకు ఆ మార్గం ఏంటంటే, ఆవిడ ఆ తిరుపతి గ్రామంలో లేకపోతే సారీ ఆ తిరుపతిలో ఉన్న కొంతమంది ఆవిడకి తెలిసిన దివ్యాంగులను తీసుకొని తిరుపతిలో ప్రజావాణి జరుగుతుందంట. అక్కడికి ఈవిడ వెళ్ళి ఆ తిరుపతి ఎమ్మెల్యే గారిని కలిసింది. ఆయన పేరు శ్రీనివాస్ గారు. ఆయన్ని కలిసి ఈవిడ బాధలన్నీ చెప్పింది. ఏంటంటే 15,000 రూపాయలు రావాల్సిన వాళ్ళకి 6,000 ఇస్తున్నారు, 6,000 రావాల్సిన వాళ్ళని క్యాన్సిల్ చేస్తున్నారు, ఇలాగైతే మేము ఎలా బతికేది అని ఈవిడ బాధల్ని, వికలాంగుల బాధల్ని ఎమ్మెల్యే గారికి చెప్పింది. ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించారు. స్పందించి మేము బాబు గారి దృష్టికి తీసుకెళ్తాం, మీరేం కంగారు పడద్దు అని ఆవిడకి ఒక భరోసా కూడా ఇచ్చారు. మొన్న ఒక 2 రోజుల క్రితం కూడా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు, ఆయన కూడా బొలిశెట్టి శ్రీనివాస్ గారు, ఆయన కూడా 15,000 వచ్చే వికలాంగులకి 6,000 వస్తున్నాయి అని జనం కలవడం వలన ఆయన అంబులెన్స్ పెట్టి మళ్ళీ తాడేపల్లిగూడెం, ఏలూరు వాళ్ళు పంపించేశారు. ఇప్పుడు నేను చెప్పబోయే మార్గం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని కలిసే బెస్ట్ మార్గం, అండర్లైన్ చేసుకోండి. మీరు ఏ నియోజకవర్గంలో ఉన్నారో ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేని కొంత ఒక 10 మంది వికలాంగులైనా పర్వాలేదు, 20 మంది వికలాంగులైనా పర్వాలేదు, కొంచెం అపాయింట్మెంట్ తీసుకొని ఆయన దగ్గరికి వెళ్ళండి, కలవండి. 4-5 సార్లు లోకల్ లీడర్లు ఉంటారు, డైరెక్ట్గా ఎమ్మెల్యే గారు అంటే మనం కలవరు, మండలంలో కొంతమంది లీడర్లు ఉంటారు, వాళ్ళని కలవండి, వాళ్ళ ద్వారా ఎమ్మెల్యే గారిని కలవండి. ఈ విషయం అలా ప్రతి నియోజకవర్గంలో ఉన్న వికలాంగులు చేయగలిగితే ఆటోమేటిక్గా బాబు గారి దగ్గరికి వెళ్ళిపోయింది. అప్పుడు ఇది ఆయనకి తెలిసే ఛాన్స్ ఉండిద్ది. మీకున్న సమస్యలు మొత్తం చెప్పేయండి. మాకు ఇంత వైకల్యం ఉంటే ఇంత వేశారు, మాకు ఇప్పటి నుంచి, మాకు అప్పటి నుంచి ఇంత వైకల్యం ఉంటే ఇంత పెన్షన్స్ వస్తుంటే ఇప్పుడు ఇంతేసి తగ్గించారు అని వాళ్ళ ఆయనకి ఎమ్మెల్యేలకి క్లారిటీగా చెప్పండి. ఎమ్మెల్యేలు మీ మాట వింటారు, ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ ఓట్లు కావాలి, ఎందుకంటే వాళ్ళకి ప్రజాబలం కావాలి. ఇది నిజం ఫ్రెండ్స్. సార్ ఇది కుదిరే పనేనా అంటే కుదిరిద్ది.
మనసుంటే మార్గం ఉండిద్ది. అది ప్రజావాణి అవ్వచ్చు, లేకపోతే మన పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లు అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అవ్వచ్చు. పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా లోకల్ ఎమ్మెల్యేలని దివ్యాంగులు కలిశారంటే మాత్రం ఎక్కువ మంది ఎమ్మెల్యేలు బాబు గారికి చేరవేస్తారు. అప్పుడు మనకి సొల్యూషన్ ఈజీగా దొరికే ఛాన్స్ ఉంది. నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్లో మీకు కరెక్ట్ అనిపిస్తే కామెంట్లు చేయండి. లేదు సార్ ఇంకో మార్గం ఏమైనా ఉంది అని మీరు అనుకుంటే అది కూడా కామెంట్ చేయండి. మొత్తానికి ఆలోచించండి. నమస్తే ఫ్రెండ్స్.